ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఇవాళ మన భగవద్గీత శ్లోకం చతుర్తో అధ్యాయం జ్ఞానకర్మ సన్యాసయోగంలోని 22వ శ్లోకం. యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమసిద్ధవసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. ఈ శ్లోకానికి అర్థం, ఏదీ సాధన చేయకుండానే యాదృచ్ఛికంగా దొరికిన లాభంతో సంతోషపడేవాడు శీతోష్ణ, సుఖ దుఃఖ వంటి ద్వంద్వాలకు అతీతుడై ఉంటాడు. అతనికి అసూయ ఉండదు. విజయానికి, అపజయానికి సమబుద్ధితో ఉంటాడు. అలాంటి వారు పనులు చేసినా కర్మబంధనానికి లోనుకారు.
He who is content with whatever comes by chance, who has transcended the dualities like heat and cold, pleasure and pain, who is free from envy, who is steady in success and failure, such a person even while performing actions is not bound by them.
ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం, లభించిన దానితో సంతోషంగా ఉండాలి. ఎవరినీ పోల్చుకోకూడదు, అసూయ పడకూడదు. విజయం, అపజయాలను సమానంగా స్వీకరించాలి. మన పనులు మనసు కట్టిపడేయకుండా చేయాలి. భగవద్గీతను చదివి వినడం ద్వారా జ్ఞానం పెరుగుతుంది. ధర్మాన్ని కాపాడుకుందాం. ధర్మో రక్షతి రక్షితః.